నమస్తే, welcome to our channel. నేను రవీంద్రబాబు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక మాజీ మంత్రి, ఆయన పేరు జోగి రమేష్. ఆయన బోరును విలపిస్తున్నాడు, నట్టేట ముంచిన జగన్ అంటున్నాడు. అలా అంటూనే జగన్ రెడ్డి గారి మీద ఫైర్ అవుతున్నాడు జోగి రమేష్. ఎందుకు ఈ మధ్య బాగా ఈ టాపిక్ సోషల్ మీడియాలో ట్రెండింగ్ అవుతూ ఉంది. ఎందుకు జోగి రమేష్ ఫైర్ అవుతున్నాడు? అసలు నట్టేట ముంచటం ఏంటి జగను? మరి జోగి రమేష్ అసలు ఇప్పుడు ప్రస్తుత పరిస్థితి ఏంటి? ఏ విధంగా ఇరుక్కొని ఉన్నాడు? అతని స్థితిగతులేంటి? ఈ విధంగా ఫీల్ అవటానికి కారణం ఏంటి? ఈ టోటల్ ఎపిసోడ్లో వేరే రాజకీయ నాయకులు నేర్చుకోవాల్సిన గుణపాఠం, నీతి ఏమన్నా ఉందా? మరీ ముఖ్యంగా ఒక మాటలో చెప్పాలంటే వీటన్నిటికీ కారణమైన జగన్ రెడ్డి గారు అవలంబిస్తున్న యూజ్ అండ్ త్రో పాలసీ ఏంటి? సో మా అది ఎక్స్ప్లెయిన్ చేద్దాం మనం. జగన్స్ యూజ్ అండ్ త్రో పాలసీని డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ జోగి రమేష్ జగన్ రెడ్డి మీద ఎందుకు ఫైర్ అవుతున్నారు, ఆయన బాధ ఏంది అన్న అంశాలను విశ్లేషణ చేసే ప్రయత్నం చేద్దాం. చాలా ఇంట్రెస్టింగ్గా ఉండే టాపిక్, చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీ కామెంట్ మాత్రం కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. తెలియజేస్తే నాకు కూడా తెలిసే అవకాశం ఉంటుంది మీ అభిప్రాయం. ఇక జగన్ రెడ్డి గారు యూజ్ అండ్ త్రో, జనరల్గా మనం యూజ్ అండ్ త్రో అనేది ప్లాస్టిక్ ఐటమ్స్ వాటి వీటిని ఏదో అది యూజ్ అండ్ త్రో రబాయ్ అంటాం, అంటే అట్లా వాడేసి వదిలేసాం. ఈ పాలసీ జగన్ రెడ్డి గారు ఎప్పటి నుంచో అవలంబిస్తున్నారు. ఇప్పుడు తెలిసి వచ్చింది కొంతమందికి, ఎప్పుడో తెలిసి ఉండాల్సింది. హ్యావింగ్ సెడ్ this, నేను కొన్ని ఎగ్జాంపుల్స్ ప్రస్తావిస్తాను ఎలా ఈ జగన్ రెడ్డి గారు and batch use and throw policy అవలంబిస్తున్నారో ఎప్పటి నుంచో అన్న ఎగ్జాంపుల్స్ ఒకసారి పరిశీలిస్తే, జగన్ రెడ్డి గారు పార్టీ పెట్టిన కొత్తలో మరి కొండా సురేఖ అని చెప్పి ప్రస్తుత తెలంగాణ రాష్ట్రంలో ఒక మంత్రివర్యులు కొండా సురేఖ గారు మరి వైఎస్ రాజశేఖర్ రెడ్డి ముఖ్యమంత్రిగా పరిపాలించిన కాలంలో ఆయనతో పాటుగా మంత్రివర్యులుగా క్యాబినెట్లో ఉన్నారు అప్పట్లో. అయితే ఎప్పుడైతే రాజశేఖర్ రెడ్డి గారు చనిపోవటం, జగన్ రెడ్డి గారు ప్రా పార్టీ పెట్టుకునే సొంత కుంపటి పెట్టుకునే వ్యవహారాలు వీటన్నిటినీ స్టార్ట్ చేసిన తర్వాత మరి ఆ కుటుంబం మీద ఉన్న అభిమానంతో కొండా సురేఖ అప్పట్లో రిజైన్ చేసేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్ రెడ్డి గారితో కలిసి ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యారు. ఇక్కడ ప్రధానమైన అంశం ఏంటంటే కొండా సురేఖ అప్పట్లో మంత్రి పదవికి రిజైన్ చేసి జాయిన్ చేయటం ఒక ఎత్తు అయితే, తెలంగాణ ఉద్యమం పీక్ స్టేజ్లో ఉన్న టైంలో తెలంగాణ ప్రాంత వాసి అయినటువంటి కొండా సురేఖ ఆ టైంలో ఆ పీరియడ్లో మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవటం అనేది ఒక్కసారి మనం అంత ఎంత అభిమానం ఉంటే ఆమె ఆ పార్టీలో జాయిన్ అయ్యారు. అది కూడా జగను అంత సపోర్ట్గా ఇవ్వాలని సంకల్పంతో ఆమె జాయిన్ అయితే జగన్ రెడ్డి గారు తద తర్వాత జరిగిన పరిణామాల్లో సరే రకరకాల సంఘటనలు జరిగినాయి. దానికి అనుగుణంగా జగన్ రెడ్డి గారు జైలు జీవితం గడిపారు. ఆ టైంలో మరి కొండా సురేఖ అని అంత అభిమానంతో పార్టీలో జాయిన్ అయితే యూజ్ అండ్ త్రో ప్రిన్సిపల్ ప్రకారం ఆమెని బయటికి గెంటి వేసే ప్రయత్నం చేశారు. ఆ దాంతో ఆమెకి అర్థమైంది ఇది యూజ్ అండ్ త్రో పాలసీ అని చెప్పి వెనక్కి వెళ్ళిపోయేటట్టుగా చేశారు. ఇది ఒక ఎగ్జాంపుల్ అయితే, కొణతల రామకృష్ణ అని చెప్పి సీనియర్ కాంగ్రెస్ పార్టీ లాయల్గా ఉండేటువంటి ఒక సీనియర్ రాజకీయ నాయకులు ఉండే అప్పట్లో. మరి జైల్లో జగన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఆ పార్టీని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని స్ట్రాటజీస్ ఇస్తూ విజయమ్మ గారికి మద్దతుగా ఉంటూ పార్టీని నడిపిస్తూ ఉంటే ఆ కొణతల రామకృష్ణ గారిని వాడుకున్నంతసేపు వాడుకొని మరి ఆయనకి అగనెస్ట్గా దాడి వీరభద్రరావుని తీసుకొచ్చి ఈ కొణతల రామకృష్ణ గారిని పార్టీలో నుంచి బయటికి వెళ్ళేటట్టు చేశారు. మళ్ళీ యూజ్ అండ్ త్రో. తర్వాత మనకి ముఖ్యంగా మైసూరారెడ్డి సీనియర్ కాంగ్రెస్ నాయకులు, వారు కూడా మరి అప్పట్లో జగన్ రెడ్డి గారితో పాటుగా పార్టీలో జాయిన్ అయితే అంత సీనియర్ నాయకుడిని కూడా అవమానించి పార్టీలో నుంచి బయటికి పంపించేశారు. వాడుకున్నంతకాలం వాడుకొని, అన్నిటికంటే ముఖ్యంగా తల్లిని చెల్లిని కూడా వాడుకొని వదిలేసిన సంఘటన నేను చెప్పక్కర్లేదు. అన్నిటికంటే ఏటూగా ముద్రపడిన విజయసాయిరెడ్డినితో కూడా యూజ్ అండ్ త్రో ప్రకారం వాడేసుకొని వదిలేశారు. ఇందులోనే ఇంకొక ఎగ్జాంపుల్ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి వాళ్ళ సతీమణి కూడా, వీళ్ళందరూని కూడా వాడుకొని వదిలేసిన సంఘటనలు మనకు ఉన్నాయి. ఇదే విధంగా జగన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల కాలంలో కొడాలి నాని, వంశీ, జోగి రమేష్, అనిల్ కుమార్ యాదవ్ వీళ్ళందరూ ఓవర్ యాక్షన్ చేశారు. ఇప్పుడు వాళ్ళను కూడా వాడుకొని వదిలేసే ప్రయత్నమే జరుగుతుంది అనేది గ్రహించాలా. ఇక మనం ప్రధానంగా జోగి రమేష్ ఎందుకు ఈ విధంగా జగన్ రెడ్డి గారి మీద ఫైర్ అవుతున్నారు, అక్కడ ఆ సబ్జెక్ట్ ఏందో ఒకసారి మనం ఆలోచించినట్టయితే, జోగి రమేష్ మొదల నుంచి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఏదో ఆయన ఉనికిని కాపాడుకొని జగన్ రెడ్డి కళ్ళల్లో ఆనందం చూడాలి అని అనుకునే వాళ్ళల్లో జోగి రమేష్ ఒకడు. ఆయన కాన్స్టిట్యున్సీ పెడన వదిలిపెట్టి వసంత కృష్ణ ప్రసాద్ని హ్యూమిలేట్ చేశాడు అప్పట్లో ఆయన నియోజకవర్గంలోకి వచ్చి. మరి అప్పట్లో వసంత కృష్ణ ప్రసాద్ జగన్ రెడ్డి గారికి ఈ విషయం చెప్పినా జగన్ రెడ్డి గారు పట్టించుకోవాలా? ఇక వేరే ప్రయోజనం, వేరే అవకాశం లేక వసంత కృష్ణ ప్రసాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడి తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యారు. ఇప్పుడు మా ఎమ్మెల్యే కూడా అయ్యారు. జోగి రమేష్ విషయం చూసుకుంటే ఫస్ట్ జగన్ రెడ్డి గారు గవర్నమెంట్ ఫామ్ చేసిన తర్వాత ఫస్ట్ బ్యాచ్లో ఆయన మంత్రి పదవి రాలే, ఫస్ట్ లిస్టులో లేదు. లేనప్పుడు మరి మంత్రి పదవి కావాలంటే ఆయన దృష్టిలో పడాలి కాబట్టి చంద్రబాబు నాయుడు గారి ఇంటిపైన దాడి చేసి విచ్చల విడిగా ప్రవర్తించి మరి జగన్ రెడ్డి గారి దృష్టిని ఆకర్షించాడు మంత్రి పదవి కోసం. మరి అదే జెడ్ ప్లస్ సెక్యూరిటీ ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఆ టైంలో జోగి రమేష్ చేసిన ప్రయత్నాలు, ఆ విచ్చలవిడిగా వ్యవహరించిన తీరు చంద్రబాబు నాయుడు గారు సంయమనం పాటించారు కాబట్టి సరిపోయింది. పాటించకపోతే జెడ్ ప్లస్ సెక్యూరిటీ ఉన్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు ఒక్కసారి ఇన్స్ట్రక్షన్ ఇస్తే ఎక్కడ ఉండేవాడు ఈ జోగి రమేష్, ఒక్కసారి మనం అర్థం చేసుకోవాలా. అది చూసి ఆ సంఘటన పెర్ఫార్మెన్స్ చూసిన తర్వాత జోగి రమేష్కి జగన్ రెడ్డి గారు సెకండ్ ఫేజ్ సెకండ్ లిస్ట్లో మళ్ళీ మంత్రి పదవి ఇచ్చారు. ఎప్పుడు ఆయన నియోజకవర్గం ఒకటంటూ ఉండదు, ఎప్పుడు వార్తల్లో ఉండటమే ఆయనకి ఇంపార్టెంట్ అనేది స్పష్టంగా అర్థమవుతుంది. అదేవిధంగా లిక్కర్ స్కామ్ మనం ఒక్కసారి చూసినట్టయితే ఈ లిక్కర్ స్కామ్లో కూడా యూజ్ అండ్ త్రో కనిపిస్తూ ఉంది. కసిరెడ్డి రాజశేఖర రెడ్డి కానీ, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కానీ, మిథున్ రెడ్డి కానీ వీళ్ళందరూ అరెస్టులు జరిగినప్పుడు జగన్ రెడ్డి గారు మరి వాళ్ళందరినీ లిక్కర్ స్కామ్లో వాడుకున్నాడు ఆయన పీరియడ్లో ఐదు సంవత్సరాల్లో. మరి వాళ్ళు జైలు జీవితం గడుపుతూ ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి పరామర్శలు లేవు. ఇక జోగి రమేష్ తంబళ్ళపల్లె కేంద్రంగా కల్తీ లిక్కర్ అనేది ఒకటి తయారు చేపించి జయచంద్రారెడ్డి వీళ్ళందరితో, వడ్డేపల్లి జనార్దన్ రావు వీళ్ళందరితో, అద్దేపల్లి జనార్దన్ రావు వీళ్ళందరితో కూడా కల్తీ లిక్కర్ చేపించేసి ఎన్డీఏ ప్రభుత్వం మీద బురద జల్లుదామన్న దుష్ట ఆలోచనతో ప్రయత్నం చేశాడు. అది కూడా జగన్ రెడ్డి గారి కళ్ళల్లో పడదామని చెప్పేసి ఆ విధంగా ప్రయత్నం చేసి ఫస్ట్లో ఈ జనార్దన్ అనే అతను నాకు తెలియదు అన్నాడు, తర్వాత జగన్మోహన్ ఎవరో తెలియదు అన్నాడు, తర్వాత వాళ్ళిద్దరూ క్లియర్గా కన్ఫెషన్ స్టేట్మెంట్ ఇచ్చారు. అప్పుడు చెప్పక తప్పలా అవును తెలుసు అన్నాడు. తర్వాత ఒకే వీధిలో ఉంటామంటారు, చిన్నప్పటి నుంచి పరిచయం అంటాడు. వీళ్ళిద్దరు తర్వాత ఒక ఫంక్షన్లో కలిసిన వ్యవహారాలు ఇవన్నీ బయటకు వచ్చేసినాయి. ఈ విధంగా ఉన్ని ఉన్నప్పుడు జోగి రమేష్ అండ్ జోగి రాము బ్రదర్స్ని అరెస్ట్ చేయడం జరిగింది. రెండు నెలల్లో నుంచి జైలు జీవితం అనుభవిస్తున్నారు జోగి బ్రదర్స్. అప్పట్లోనే జోగి రమేష్ మరి కనకదుర్గ టెంపుల్ దగ్గరికి వెళ్ళి హడావుడి చేశాడు. ఇప్పుడు రియలైజేషన్ వచ్చింది, ఈ జనార్దన్ రావుతో ఇతనుకున్న link, technical supporting evidence, documents అన్నీ కూడా సిట్టు వాళ్ళు సేకరించారు. ప్రధానంగా ఆయన పాత్ర ఉంది అనేది ఎస్టాబ్లిష్ అయింది, క్లియర్గా ఎస్టాబ్లిష్ అయింది కాబట్టే బెయిల్ దొరకట్లేదు. ఇప్పుడు ప్రధానంగా జోగి రమేష్ ఈ ఈ కేసులో అక్యూజ్డ్గా ఉన్న అద్దేపల్లి జనార్దన్ కానీ వాళ్ళ తమ్ముడు జగన్మోహన్ కానీ ఈ జోగి రమేష్తో వ్యవహరించిన వ్యవహారం మనం ఒకసారి పరిశీలించినట్టయితే, ఒకటి, జోగి రమేష్ రాజకీయ అధికారాన్ని ఉపయోగించి గతంలోనే అధికారంలో ఉన్నప్పుడు కల్తీ లిక్కర్ తయారు చేయించాడు, వ్యవహరించాడు. రెండోది భారీ మొత్తంలో డబ్బులు. మూడోది ఈ జనార్దన్ రావు అండ్ టీంకి జోగి రమేష్కి ఏడు వేల calls, seven thousand phone calls, ఎక్కడెక్కడ కలిశారు దాని గూగుల్ టేక్అవుట్స్, ఎన్ని వాట్సప్ కాల్స్ దాని డేటా, ఈ మొత్తం డేటాతో పాటుగా నూట ఎనభై ఐదు పేజీల ఛార్జ్షీట్ని ఈ సిట్ వాళ్ళు సమర్పించారు లేటెస్ట్గా. ఆ ఛార్జ్షీట్ డీటెయిల్స్ అన్నీ ఒక్కసారి మనం పరిశీలించినట్టయితే ఈ Jogi Ramesh versus accused one ఎవరైతే ఉన్నారో వీళ్ళిద్దరి మధ్య ఫార్ములా ఒకటి కనిపిస్తూ ఉంది. ప్రధానంగా ఛార్జ్షీట్లో ప్రస్తావించిన అంశం, ఫస్ట్ వీళ్ళు ఏం చేస్తారంటే ఈ డబ్బులు బ్యాంకు నుంచి విత్డ్రా చేస్తారు. First step. ఎప్పుడైతే అమౌంట్ బ్యాంకు నుంచి విత్డ్రా అవుతుందో ఆ తర్వాత వీళ్ళు ఫోన్ చేస్తారు. ఫోన్ చేసుకున్న తర్వాత వీళ్ళు మళ్ళీ ఒక దగ్గర కలవటమో ఏదో ఒక రకంగా క్యాష్ ట్రాన్సాక్షను జరుగుతుంది. అంటే ఫోను లేదా డబ్బులు విత్డ్రాలు లేదా కలవటం లేదా ఫోన్ ట్రాన్స్ఫర్, ఈ సీక్వెన్స్ అంతా ఫాలో అయ్యారు. దీని అన్నిటికీ డాక్యుమెంటరీ ఎవిడెన్స్ సిట్ వాళ్ళు కలెక్షన్ పెట్టేసి సబ్మిట్ చేశారు. సో ఇప్పుడు జోగి రమేష్ రెండు నెలల నుంచి జైల్లో ఉండి నన్ను జగన్ రెడ్డి చూడటానికి రావట్లేదు, లీగల్ ఎయిడ్ కూడా ప్రొవైడ్ చేయట్లేదు, వాళ్ళ భార్య వాళ్ళ కుటుంబాన్ని పట్టించుకోవట్లేదు అన్న అంటే డిప్రెషన్లోకి వెళ్ళిపోయి నిరాశ నిస్పృహల్లో ఉన్నాడు. అందుకే జగన్ రెడ్డి గారి మీద ఫైర్ అవుతూ ఉన్నారు. ప్రధానంగా జోగి రమేష్ బాధ ఏంటంటే వంశీ కానీ లేకపోతే బోరుగడ్డ అనిల్ కానీ వీళ్ళందరినీ పరామర్శించాడు, వాళ్ళకి లీగల్ సపోర్ట్ ఇచ్చాడు. కానీ జోగి రమేష్ని పరామర్శించలేదు. అదేవిధంగా పెద్దిరెడ్డి మిథున్ రెడ్డిని కానీ చెవిరెడ్డిని కానీ ఈ లిక్కర్ స్కామ్లో ఉన్న వాళ్ళని మాత్రమే పరామర్శించలేదు జైల్లో. ఎందుకంటే జగన్ రెడ్డి గారికి అది ఎక్కడ చుట్టుకుంటుందో ఆ స్కామ్, లిక్కర్ స్కామ్ కానీ కల్తీ మద్యం స్కామ్ కానీ ఉన్న వాళ్ళని జైల్లో పరామర్శిస్తే అంతిమ లబ్ధిదారుడు వేళ్ళు ఇతని వైపు ఆల్రెడీ చూపిస్తున్న నేపథ్యంలో పరామర్శిస్తే ఇంకెక్కువ ఈయన మీదకి చుట్టుకుంటుంది అన్న ఒక స్పష్టమైన ఆలోచనతో వాళ్ళ కన్సల్టెంట్స్, అడ్వైజర్స్, లీగల్ ఎక్స్పర్ట్స్ ఇచ్చిన సలహా మేరకు ఇంటెన్సిటీ పెరిగిపోద్దని చెప్పేసి వీయన కలవకుండా ఈ లిక్కర్ స్కాము కల్తీ మద్యం వాళ్ళని మాత్రం కలవట్లా, పరామర్శ చేయటం లేదు, భయపడుతున్నాడు అనేది స్పష్టంగా అర్థమవుతుంది. సో ఇప్పుడు జోగి రమేష్ ఏంటంటే జగన్ ముంచేశాడని ఏడుస్తూ ఏడుస్తున్నాడు. కనీసం పరామర్శ కన్నా వస్తే కొంత ఇంటెన్సిటీ తగ్గుతుందోమోనని జోగి రమేష్ అండ్ టీం వాపోతున్నటువంటి విషయం. ఇప్పుడు మనం నేర్చుకోవాల్సిన రాజకీయ నాయకులు ఈ మొత్తం ఎపిసోడ్లో ఏంటంటే, నమ్మితే నట్టేట ముంచేది ఎవరో, యూజ్ అండ్ త్రో పాలసీ అవలంబిస్తుంది ఎవరో. సో కాబట్టి ఏంటంటే బ్లైండ్గా లో లాయల్టీ లీడ్స్ ప్రిషన్, అంటే గుడ్డిగా లాయల్టీ ప్రకారం వెళ్తే జైలు జీవితం తప్పదు. రేపు ఎవరి టర్న్ అనేది ఇప్పుడు ప్రధానంగా వినిపిస్తున్నటువంటి ప్రశ్న. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you so much for watching.